తొమ్మిదో తరగతి చదివే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న సంఘటన Peddapalli పట్టణంలో చోటు చేసుకుంది. ముందస్తు బతుకమ్మ వేడుకల్లో తలెత్తిన వివాదం విద్యార్థుల మధ్య చిచ్చురేపి ఒకరిపై ఒకరు కొట్టుకునే వరకు దారితీసిన సంఘటన Peddapalli జిల్లా కేంద్రంలో మంగళవారం రోజున చోటు చేసుకుంది. Peddapalli జిల్లా కేంద్రంలోని ZPHS ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదివే విద్యార్థిని 10వ తరగతి విద్యార్థి చితకబాదడంతో ఆసుపత్రి పాలైనాడు. ముందస్తు బతుకమ్మ వేడుకల్లో భాగంగా తలెత్తిన వివాదం ఇరువురు విద్యార్థుల మధ్య చిచ్చురేపి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితి నెలకొంది. గాయాల పాలైన 9వ తరగతి విద్యార్థిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులను ఆశ్రయించనున్నట్లుగా విద్యార్థి పేర్కొన్నాడు.
మహీధర్.
ఏమైంది?
అయితే ఉట్టుటిగానే కొట్టిరన్న. 9th class, ZPHS boys school.
నువ్వేం చదువు? నీ పేరు?
అయితే ఉట్టుటిగానే కొడదాము అది ఇది అనుకుంటా మాట్లాడారు. కొడతారు అది ఇది అనుకుంటా అన్నమోలే, సరే కొడతాను అన్నారు కదా, సరే ఏంది అనుకుంటా మాట్లాడితే అందరు కలిసి కొట్టిర్రు అన్న. కడంతోటి కొట్టిర్రు, ఉట్టి చేతులతోటి కొట్టిర్రు.
కొట్టింది ఎవరు?
సీనియర్ స్టూడెంట్సే.
అదే ఎన్నో తరగతి వాళ్ళ తరగతి, నువ్వు ఎన్నో తరగతి?
10th అదే స్కూల్, అదే స్కూల్.
నేను 9th, వాళ్ళు 10th. అలా కొట్టేశారన్న.
పెద్దోళ్ళు వచ్చి పెద్దోళ్ళు కొట్టింది కూడా.
పెద్దోళ్ళు ఇంకా ఇక్కడ ఎవరెవరో ఎవరో అంకుల్ కొట్టిర్రన్న.
ఎందుకు?
ఏమో నేను ఏమనలే అన్న, ముక్కులకెళ్ళి రక్తం కారుతా కొట్టిర్రు.
అవునా?
ఊకోర్రి, మీ 9th వాళ్ళు అందరు రావాలి, మీరిద్దరు ఎస్పెషల్లీ ఊకోవాలి, కొట్టుకుందాం అంటారు కదా, సరే కొట్టరా అనుకుంటున్నాడు అన్న. నేను కొట్టానన్న అని చెప్పేసిన. కొట్టను అంటే కొట్టిండన్న నన్ను. ఇక్కడ దర్శనం వల్లే మా దోస్తాడు ఇక మీది మీది పోయినందుకు వాళ్ళందరూ కలిసి నన్ను మా ఫ్రెండ్ని కొడతానన్నారు అన్న. కొట్టిర్రు ఆల్రెడీ నన్ను కొట్టిర్రు, వాడిని కొట్టిర్రు. అటు ఇటు ఇటు ముక్కు కొట్టిర్రు, ఇటు ఇది అది కడంతోటి కొట్టిర్రు అన్న.
స్టార్ట్ అయింది.
లొల్లి ఇక స్కూల్లో ప్రోగ్రామ్ అన్నయ్య, బతుకమ్మ పండుగ.
ఏంటిది?
అయితే ప్రోగ్రామ్ అవుతా అంటే మా అన్నయ్య మీద పోయినందుకు వాళ్ళు తాగిర్రు. ఇక వాళ్ళు తాగి మీ అన్నయ్య మీదకి వచ్చినందుకు
ఇంజక్షన్ మీరు బయటకు.
మీరు అందరూ ఎందుకు వచ్చిర్రు అది ఇది అనుకుంటా మాట్లాడిర్రు అన్న. మా అన్నయ్య కూడా వచ్చిండు. మా అన్నయ్య వచ్చి ఎందుకురా కొడతారా అది ఇది అని కొట్టిరన్న. మా అన్న కూడా సైలెంట్గానే ఊకున్నాడు అన్న. ఇక వాళ్ళు అందరూ వచ్చిర్రు అట్లా.
వాళ్ళు దగ్గర దగ్గర 30-40 మంది ఉన్నారు అన్న.